Hi hello welcome to Maguva channel. కొన్ని రోజుల క్రితం శుభం సినిమాతో ఆడియన్స్ ను పలకరించిన స్టార్ హీరోయిన్ సమంత నిర్మాతగా ఇది ఆమెకు మొదటి సినిమా కావడం గమనార్హం. ప్రస్తుతం బాలీవుడ్ లో రక్త బ్రహ్మాండం అనే సినిమా చేస్తుంది. Family Man series fame star directors Raj and D K ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. దీంతో పాటు నందిని రెడ్డి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తుంది శామ్. మా ఇంటి బంగారం అనే పేరుతో తెరకెక్కుతున్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. సినిమాల సంగతి పక్కన పెడితే బాలీవుడ్ దర్శక నిర్మాత రాజ్ నిడుమోలుతో శామ్ ప్రేమలో ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. గత గతంలో ఎన్నో సందర్భాల్లో జంటగానే కనిపించారు శామ్ మరియు రాజ్. ఇటీవల కలిసి దీపావళి వేడుకలను సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే తన ప్రేమ బంధంపై అటు శామ్ కానీ ఇటు రాజ్ కానీ నోరు విప్పడం లేదు. ఇదిలా ఉంటే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సమంత తన పర్సనల్ మరియు ప్రొఫెషనల్ లైఫ్ కు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలు పంచుకుంది. అలాగే విడాకులు, మయోసైటిస్ సమస్యలపైన స్పందించింది. కెరియర్ పరంగా నేను చాలా ఒడిదుడుకులను ఎదుర్కొన్నాను. నేను కష్టాలు పడిన సమయంలో కొందరు నా పరిస్థితి చూసి సంబరాలు చేసుకున్నారు మరియు నవ్వుకున్నారు. నాకు మయోసైటిస్ వ్యాధి వచ్చినప్పుడు నన్ను ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే నా విడాకుల సమయంలోనూ సంబరాలు చేసుకున్నారు. అవన్నీ చూసినప్పుడు మనసుకు చాలా బాధేసింది. కానీ మెల్లమెల్లగా వాటిని పట్టించుకోవడం మానేశాను అంటూ ఎమోషనల్ అయింది శామ్. ప్రస్తుతం ఈ కామెంట్స్ నెట్టింట వైరల్ గా మారాయి. మరి శామ్ ను అంతగా ద్వేషించేవారు ఎవరబ్బా అని నేటిజన్లు చర్చించుకుంటున్నారు.